Hi Telangana EAPCET twenty twenty five students, welcome back to my channel. మరి తెలంగాణ EAPCET results అయితే టైం వచ్చేసిందమ్మా. EAPCET it's result time అనమాట. రిజల్ట్స్ అయితే మనకి రేపు సండే పదకొండు గంటలకైతే మరి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు సీఎం రిలీజ్ చేయనున్నారు. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి మంచి ర్యాంక్ కూడా వస్తుంది అనుకున్నా. దానికి ముందు కూడా ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మరి తెలంగాణ EAPCET అవుతుంది కదా, కౌన్సిలింగ్కి కొన్ని డాక్యుమెంట్స్ కావాలమ్మా. కౌన్సిలింగు కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా నేను బీసీఏ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్, మరి ఇన్కమ్ సర్టిఫికెట్స్, మరి స్టడీ సర్టిఫికెట్, కొన్ని డాక్యుమెంట్, ఏ డాక్యుమెంట్ లేకపోయినా కానీ మిమ్మల్ని కౌన్సిలింగ్కి మాత్రం అలో చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి డాక్యుమెంట్ని లాస్ట్ ఇయర్ నేను దగ్గరుండి కూడా కౌన్సిలింగు ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చూశాను. నేను ఏ డాక్యుమెంట్ లేకపోయినా వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది. కౌన్సిలింగ్కి అలో చేయలే. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు కౌన్సిలింగ్ సెంటర్ నుంచి. ఆ పరిస్థితి మీకు రాకూడదండి. మరి ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. వాళ్ళు చెప్పిన విధంగా కరెక్ట్గా ఉండాలి, యాజ్ it ఈజ్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా ఆ డాక్యుమెంట్స్ ఏందో చూద్దాం ఒకసారి. ఇది లాస్ట్ ఇయర్ అఫీషియల్గా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మరి కౌన్సిలింగ్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ముందు వెరిఫై చేస్తారమ్మా. స్టెప్ వన్ ఏం చేస్తారంటే మీకు ర్యాంక్ వచ్చేసిద్ది. మీ ర్యాంక్ ప్రకారం ఏంటంటే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్స్ అని ఒక కాపీ ఇవ్వటం జరుగుతుంది మీకు. ఒక తర్వాత ఈమె దానిలో ఒక ఐడి ఇస్తారు, ఐడి పాస్వర్డ్ వాళ్ళు ఇవ్వటం అయితే జరుగుతుంది. అది ఉంది. అదే ఎప్పుడు ఇస్తారంటే రిజిస్టర్ మరి ఐడి ఇవ్వటం అయితే మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని వెబ్ కౌన్సిలింగ్కి, ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్కి అలో చేస్తారు. లేకపోతే they won't అలో, ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్య లేదు. దానికి సంబంధించిన T G EAPCET twenty twenty five hall ticket, ఇక్కడ twenty twenty five hall ticket, మరి T G EAPCET rank card and T G EAPCET twenty twenty five hall ticket, మరి ఆధార్ కార్డు, ఇవి ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు, ఇది కూడా మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ రెడీమేడ్గా ఇప్పుడే ఉంది, నో ఇష్యూ. మరి ఐదోది కూడా నో ఇష్యూ. ఇక్కడికి వచ్చేసరికి ఆరోది ఇక్కడ ఇదే ప్రాబ్లం అమ్మ. చాలామంది స్టూడెంట్స్కి లాస్ట్ ఇయరు కొంతమంది స్టూడెంట్కి sixth to intermediate is equal and study certificates. మరి తెలంగాణలో ఎవరైతే లోకల్స్ అనుకుంటున్నారో మరి తొమ్మిదో తరగతి, పదో తరగతి, పదకొండు, పన్నెండు వీళ్ళు మాత్రమే కౌన్సిలింగ్కి అలో, మిగతా వాళ్ళు నాన్, వీళ్ళు మాత్రమే లోకల్స్, వీళ్ళు మాత్రం locals. Remaining people, remaining students ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ లోకల్. సపోజ్ మీరు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తరగతి నైన్త్ క్లాస్ ఆ ఏపీలో చదివి మరి టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ మరి తెలంగాణలో చదివారనుకో, you are not a local, you are not non local students, అది గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికెట్ అయితే మ్యాండేటరీగా తెచ్చుకోండి, మీరు ఇప్పుడే కలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ స్టడీ సర్టిఫికెట్ ఒక స్టూడెంట్ ఖమ్మంలో ఖమ్మంలో నైన్త్ టెన్త్ ఖమ్మంలో చదువుతాడు, లెవెన్త్ ట్వెల్త్ హైదరాబాద్లో చదువుతాడు. ఈ రెండు స్టడీ సర్టిఫికెట్లు మ్యాండేటరీగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకటే మరి కా స్కూల్లో చదివితే నో ప్రాబ్లం, అంటే మినిమం చెప్తున్నా, మినిమము మరి తొమ్మిదో తరగతి, పదో తరగతి, inter first year, inter second year అన్నీ కూడా తెలంగాణలో ఫోర్ ఈ ఫోర్ ఇయర్స్ చదివిన వాళ్ళు మాత్రమే తెలంగాణ లోకల్స్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా టీసీలో టీసీ ఉంటుంది, ఆల్మోస్ట్ అలా అందరికీ ఉంటుంది. మీకు మీ స్కూలు స్కూల్లో మీరు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఇస్తారమ్మా, ఇంటర్మీడియట్ టీసీ ఇంటర్మీడియట్ కాలేజీలో మీకు ఇచ్చేస్తారు, no problem. Income certificate issued on or before twenty fifth on competent authority if applicable. Income certificate అనేది ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ తారీఖు ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే చెల్లుతుంది, గుర్తుపెట్టుకుని. మన సబ్స్క్రైబర్లు కానీ స్టూడెంట్స్ కానీ ఎవరు కూడా ఇది అవ్వకూడదని నేను చెప్తున్నాను. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు సార్ అంటారు. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే కౌన్సిలింగ్ సెంటర్ నుంచి చాలామంది వెళ్ళిపోయారు. ఒక స్టూడెంట్ అయితే అతనికి ఒక స్టడీ సర్టిఫికేట్ మిస్ అయిందంట. ఒక సెవెంత్ క్లాసు ఎక్కడో చదివాడంట, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ వేరే చోట చదివి ఆ స్టడీ సర్టిఫికేట్ని తెచ్చి తీసుకురాలా. తీసుకురాకపోతే వాళ్ళు కౌన్సిలింగ్కి అలో చేయలేదు. నేను మా పాపను కూడా తీసుకువెళ్ళా లాస్ట్ ఇయర్ కౌన్సిలింగ్ సెంటర్లో తీసుకువెళ్తే లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు అలో చేయలే. ఎందుకంటే అతను ఏడ్చుకుంటా వెళ్ళిపోయి మీరు రేపు రండేసి రేపు రండి మరి మీ స్కూల్కి వెళ్ళేసి సర్టిఫికెట్ తీసుకుని రండి అన్నారు. అందుకని ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ అమ్మ. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో B C A B C B April first twenty twenty five తర్వాత అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఏంటంటే మీకు ఆల్రెడీ ఇది లాస్ట్ ఇయర్ కాబట్టి సేమ్ ఇదే కాపీ పేస్ట్ ఉంటుంది, సేమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఇది సేమ్ మ్యాటర్ అయితే ఉంటుంది. కాకపోతే తొమ్మిది పది పదకొండు పన్నెండు ఎవరైతే చదువుతారో వాళ్ళు మాత్రమే కౌన్సిలింగ్కి అలో చేస్తారు. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ప్రాబ్లం. ఎస్సీ ఎస్టీ వాళ్ళు టెన్త్ క్లాసు నైన్త్ క్లాసులోనే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా మరి అలో చేస్తారు. తర్వాత residence certificate per period of అంటే నాన్ లోకల్స్కి రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలి. నాన్ లోకల్స్ ఎవరైతే నాన్ లోకల్స్ ఉంటారో వాళ్ళకి సపోజ్ ఈ సర్టిఫికెట్స్ లోకల్స్ అనే వాళ్ళకి ర్యాంక్ కార్డ్ ఒకటి, లో లోకల్స్ ఎవరికైతే ఉన్నారో ఇక్కడ లోకల్స్ లోకల్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ నైన్ సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. Locals, only locals. Plus non local అయిన స్టూడెంట్స్కి ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలమ్మా. ఈ residence certificate for period of seven years in irrespective of non local కానీ order consider them allotment letter unreserved seats. మీకు ఎవరైతే తెలంగాణతో సంబంధం ఉండవాళ్ళు మాత్రమే ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇక్కడ చూసుకోండి, residence certificate the candidate who reside in the state for total of ten years. ఇది కొద్దిగా మారచ్చు, దీన్ని ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్ కానీ ఇది ఈ సర్టిఫికేట్ కూడా. Candidate who are children of parents or employment of state and central government, public sector, corporation, local bodies, university, other similar quasi public institute with T G EAPCET twenty twenty five examination. తర్వాత మైనారిటీ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఎస్ఎస్సి టీసీ కంటే మైనారిటీ స్టేట్, మీకు మైనారిటీ సర్టిఫికేట్ ఉంటే వీళ్ళు బీసీఈ కింద వస్తారు, గుర్తుపెట్టుకోండి. మైనారిటీ సర్టిఫికేట్ కూడా కావాలి. ఈ సర్టిఫికేట్లు ఏ సర్టిఫికేట్ లేకపోయినా మనకి కౌన్సిలింగ్కి ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ డేటా, ఇది కౌన్సిలింగ్కి మనకి ఇదే డేట్న ఉండే అవకాశం ఉంటుందమ్మా. కౌన్సిలింగు ఇదే డేట్ జులైని జులైని మీకు స్టార్ట్ అవుతుంది ఎగ్జాక్ట్గా. మరి కౌన్సిలింగ్ లాస్ట్ ఇయర్ మరి ఫైనల్ మనకి ఆగస్టు సెవెంటీన్త్ వరకు కూడా జరిగింది. సెవెంటీన్త్ సెప్టెంబర్ క్లాసులు అయిపోయినాయి, అప్పటి వరకు కౌన్సిలింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ లోపు ఏంటంటే ఇంత సార్ ఎంత డిలే ఎందుకు అంటారు. సార్ ఎంత డిలే ఎందుకంటే మనకి డిలే ఉండటం మంచిదమ్మా. మనకి ఈ డిలే ఉండటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే స్టూడెంట్స్ మరి మరి జేఈ ఉంది కదా, ఈ J E twenty twenty five counselling అవటానికి జూలై నెల పట్టిద్ది, మనకు జూలై నెల పట్టిద్ది. ఇదేంటంటే ఈ లోపు ఏంటంటే ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీరు కౌన్సిలింగ్ సీట్ వచ్చేసరికి మీకు freezing of seats, first allotment ఎప్పుడు వస్తుంది మీకు? మీకు ఫస్ట్ అలాట్మెంట్ రావటం అంటే మరి పేమెంట్ ఆఫ్ ఫస్ట్ అలాట్మెంటు మీకు జూలై నైన్టీన్త్కి ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ వస్తుంది. Freezing of options allotment letter July నైన్టీన్త్కి వచ్చేస్తుంది. కానీ ఈ లోపు ఏంటంటే జూలై జూన్ లోపులు మనకి మనకేం చేస్తారంటే జోసాలో మీకు ఎక్కడ సీట్ వచ్చిందో తేలిపోయిద్ది. జోసా కౌన్సిలింగ్లో జోసా అయిపోయిద్ది, సీశాబ్ అయిపోయిద్ది. మనకి ఎంత లేట్ అయితే అంత మంచిది, ఇబ్బంది ఏమీ లేదు. మీరు మీరు ఏం చేసేది ఏం లేదు. మనకే ఎన్ఐటి స్టూడెంట్స్ ఉన్నారు, ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారు. ఫస్ట్ ప్రిఫరెన్సు జే జేఈకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. జేఈ తర్వాత ఈ స్టేట్ టీజీ ఎప్సెట్ కానీ ఏపీ ఎప్సెట్ కానీ జరుగుతాయి అన్నమాట. జేఈ ఇది అడ్వాంటేజ్ స్టూడెంట్స్కి, ఎందుకంటే సార్ ముందైనా మనం చేసేది ఏం లేదు, క్లాసులు నడపరు. ఎందుకంటే స్టూడెంట్స్ కూడా కొంతమంది రారు, జేఈలో ఉండేవారు స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సర్టిఫికెట్స్ మీరు రెడీ చేసుకుని మరి కౌన్సిలింగ్లో రిజిస్టర్డ్ టైంలో కౌన్సిలింగ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుని all the best. Thank you, bye.